తుంగతుర్తి మండలంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండలంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్థానిక మండల టీఆర్ఎస్ పార్టీ ఆఫీస్, మండల ప్రజా పరిషత్, తహసీల్దార్, పోలీస్ స్టేషన్, అగ్రికల్చర్ ఆఫీసులలో ఆర్అండ్బి, కోర్టు, వెలుగు ప్రాజెక్టులతో పాటు అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో D C C B director Gudipati Saidulu, M P P Gundagani Kavitha Ramulu Goud, M R O Ramprasad, C I Ravikumar, D E Prabhakar, A D Jaggunayak జెండాను ఎగరవేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజా ప్రతినిధులు, ఆయా కార్యాలయాల అధికారులతో పాటు సిబ్బంది పాల్గొన్నారు.
సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గము ప్రభాకర్ డిఈ పంచాయతీరాజ్ విభాగము తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అధికారులకు, అనధికారులకు, మిత్రులకు, ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, విలేకరులకు మరియు మీడియాకు శుభాకాంక్షలు.
భారతీయ రాయబార కార్యాలయం.
విదేశాంగ మంత్రాలయం ద్వారా ప్రజాహితం కోసం జారీ చేయబడింది.